నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు దసరా అనగానే ఆ రోజు ప్రత్యేకంగా అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాం. దానికంటే ముందు జమ్మి చెట్టుకి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ తెలంగాణలో అయితే ఆ జమ్మి చెట్టు ఒకరినొకరిని ఇస్తూ ఉంటారు, బంగారం అని కూడా అంటూ ఉంటారు. ఆంధ్ర పద్ధతి అయితే వేరు. అసలు జమ్మి చెట్టుకున్న విశిష్టత ఏంటి? దసరా రోజే ఎందుకే ప్రాముఖ్యత?
జమ్మి చెట్టుని సంస్కృతంలో శమీ వృక్షం అంటారు.
శమీ వృక్షం.
చిన్న చిన్న చింతాకుల్లాగా ఉంటాయి, వాటికి చిన్న ముళ్ళు కూడా ఉంటాయి ఆ చెట్టుకి.
అవును,
కొంచెం జాగ్రత్తగా దాన్ని కోసేటప్పుడు తీసేటప్పుడు చూసుకోవాలి. ఈ శమి పూర్తిగా వినాయక పత్రిలో కూడా శమి ఒకటి 21లో. ఇది శనిదేవుడికి చాలా ఇష్టం ఈ పత్రి.
శమీ వృక్షం.
అమ్మవారికే కాదు, చాలామంది దేవతలు ఇప్పుడు వినాయకుడికి ఇష్టం అని చెప్పుకున్నాం కదా, కనుక ఈ దోషాలు పోతాయి. వినాయకుడు మొట్టమొదట విఘ్నాలు లేకుండా చేస్తాడు, అమ్మవారు కరుణిస్తోంది, శని బాధలు లేకుండా చేస్తాడు. ఇది దీనికి ఉన్నటువంటి ఫలితం. ఈ జమ్మి అంటాం తెలుగులో మనం. నిజంగానే చిన్న చిన్న ఆకులున్న జమ్మి రెండు వెరైటీలు ఉన్నాయి దాంట్లో, ఒకటి చిన్న ఆకులు, ఒకటి పెద్ద ఆకులు. చిన్న ఆకులనేమో బంగారం అని అంటూ ఉంటారు, పెద్ద ఆకులు వెండి అంటూ ఉంటారు. అంటే అవతల వాళ్ళకి ఒకప్పుడు కానీ ఇప్పుడు కానీ వెండి బంగారాలు ఇచ్చుకునేటంత రాయల్గా రిచ్గా ఎవరు ఉండరు. కనుక స్నేహాన్ని ఇచ్చిపుచ్చుకోవటానికి ధోరణిలో ఈ రకంగా ఈ జమ్మి ఆకుల్ని ఇచ్చిపుచ్చుకోవటం ఉంది. కన్నడం వైపు అయితే వాళ్ళు కస్తూరి ఇచ్చిపుచ్చుకుంటారు. కస్తూరి అంటే స్నేహం ఎక్స్టెండ్ చేయటం అన్నమాట. స్నేహాన్ని ఆశిస్తూ స్నేహాన్ని ఇస్తూ కస్తూరి అంటారు తెలుసు కదా, ఆ కస్తూరిని ఇచ్చిపుచ్చుకుంటూ ఉంటారు. ఇక్కడేమో అవతల వాళ్ళ మేలును కోరుకుంటూ, అవతల వాళ్ళ భాగ్యాన్ని కోరుకుంటూ బంగారం వెండి ఇస్తారు. ఏదైనా కూడా అసలు వెనకాల భావం చాలా ఉత్తమమైన భావం. అవతల వాళ్ళు ప్రోగ్రెస్ అవ్వాలని, చాలా రిచ్ అవ్వాలని భావించి ఇస్తున్నాం కనుక అది చాలా మంచి చక్కటి సందేశాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం అది. ఈ జమ్మి చెట్టు ఎప్పటి నుంచి బాగా మనకి అందరికీ తెలుస్తుందంటే, భారతంలో వాళ్ళందరూ అజ్ఞాతవాసం అయిపోయాక వచ్చి అజ్ఞాతవాసానికి వెళ్ళబోయే ముందరే ఈ జమ్మి చెట్టు మీద వాళ్ళ ఆయుధాలన్నింటినీ దాచిపెడతారు. భీముడు గదని తలలాగా పెట్టి మొత్తం ఇదంతా కలిపి శవంలాగా కనిపించే రకంగా వీళ్ళ ఆయుధాలన్నీ దానికి అమర్చి దానికి ఒక వస్త్రం కట్టేసి ఆయుధాలని తీసుకెళ్తే వీళ్ళని ఎవరు చూసినా గుర్తుపట్టేస్తారు. వీళ్ళని చూడంగానే అమ్మ వీళ్ళు వీళ్ళు పట్టుకున్నారని చెప్పి వాళ్ళని గాండీవం పట్టుకోగానే అర్జునుడిని గుర్తుపడతారు, గద పట్టుకోగానే భీముడిని గుర్తుపడతారు. వీళ్ళని దాచడం కష్టం కదా. కనుక వీళ్ళు ఆయుధాలన్నిటినీ మొట్టమొదట్లోనే వదిలేసి అజ్ఞాతవాసం మొదలుపెట్టేటప్పుడే ఒక అరణ్యంలో ఒక జమ్మి చెట్టును ఎన్నుకుని ఆ జమ్మి చెట్టు మీద దీన్ని దాచారు. ఆ జమ్మి చెట్టుకే పూజ చేసి, అమ్మ మా ఆయుధాన్ని ఈ సంవత్సరం పాటు నువ్వే రక్షించాలి, మేము మా అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని వస్తామని చెప్పారు. వెళ్ళారు, తిరిగి వచ్చారు. వచ్చి మళ్ళీ వాళ్ళ ఆయుధాలు ఎవరికి వాళ్ళు సేకరించి జమ్మికి పూజ చేశారు. అలాగే రామాయణంలో త్రేతాయుగంలో ఇంకో కథ కనిపిస్తుంది. రాముడు జమ్మి చెట్టుకు పూజ చేసింది బయలుదేరతాడనమాట సీతని కలుసుకోవటానికి. అప్పుడు రావణాసురుడిని వధించి సీతని కలుసుకుంటాడు. కనుక రాముడికి ఒక రకం మంచి, పాండవులకు ఒక రకం రక్షణ, ఆయుధాలకి రక్షణ. ఆయుధాలు లేకపోతే మళ్ళీ వీళ్ళు మొదటి నుంచి సంపాదించుకోవాలి కదా. కనుక ఈ రకమైనటువంటివి జమ్మి మనకి ఇచ్చింది. అందుకని దానికి ఆ రోజు జమ్మి చెట్టుకి ప్రదక్షిణం చేస్తూ దానికి పూజ చేస్తూ అన్ని, అసలు కొన్ని పల్లెటూళ్ళలో అయితే అన్ని రకాల గుళ్ళలో నుంచి ఉత్సవమూర్తులు వచ్చి జమ్మి చెట్టు చుట్టూ ఊరేగుతాయి. ఉత్సవమూర్తులు పల్లకీల్లో తీసుకొస్తారు ఎక్కడెక్కడి నుంచి ఊళ్ళో ఉన్న అన్ని పల్లెటూళ్ళల్లో చిన్న ఊళ్ళు కనుక అక్కడ చేయగలుగుతున్నారు. చేసి ఆ జమ్మి చెట్టు చుట్టూ ఊరేగి మళ్ళీ తర్వాత ఉత్సవ విగ్రహాలన్నీ వాళ్ళ ఆలయాలకి వెనక్కి వెళ్తాయి అన్నమాట. ఇక్కడ శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే శ్లోకాన్ని చెప్పుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేస్తే అర్జునుడికి ఎలా అయితే ధనుర్బాణాలు మళ్ళీ లభించాయో, రాముడికి ఎలా అయితే సీత మళ్ళీ చక్కగా దక్కిందో అటువంటివి మనకు కూడా దక్కుతాయి అని శమిని పూజిస్తే శమనం చేస్తుంది, శాంతం చేస్తుంది మన పాపాన్ని. శమయతే పాపం, మన పాపాన్నంతా ఏమున్నా ఏదో ఉంటుందిగా, ఆ పాపాన్నంతా శమింపజేస్తుంది, అంటే శాంతింపజేస్తుంది.
ఆ రోజు ప్రత్యేకంగా పాలపిట్ట కూడా
ఆ పాలపిట్ట దర్శనం అనేది, ఆ పాలపిట్టకు ఉండేటటువంటి రంగులు నిజంగానే అంటున్నారు కానీ ఎక్కడ పాలపిట్టలు కనిపించేటల్లా. అంటే తద్దినం పెడదామంటే కాకులు కానీ, విజయదశమి నాడు పాలపిట్టలు కానీ, పర్యావరణం పాడైపోయింది, అంతరించిపోయింది.
అంతరించిపోయినాయి.
పాడైపోయింది అంటే మనమే చేస్తున్నాం, చెట్లు కొట్టేస్తున్నాం, పెట్టాల్సినటువంటి అసలైనటువంటి ఆక్సిజన్ ఇచ్చేటటువంటి చెట్లు పెట్టడం లేదు. అవి రావి, మర్రి, మేడి, జువ్వి, మామిడి, ఈ పంచపల్లవాలని ప్రతి పూజలోనూ కలసం మీద ముందర పంచపల్లవాలు పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టో ఇంకోటి పెట్టి చేసుకుంటాం కదా. అసలు పంచపల్లవాలంటే ఏమిటో కూడా చాలామందికి తెలియదు ఇప్పుడు. మామిడాకులో తమలపాకులో ఏవో పెట్టేసి మన దగ్గర ఏదైనా సరే, లేకపోతే దాని ప్రత్యామ్నాయంగా ఇంకోటి పెడతాం కదా, అవి పెట్టేసి అవి పూజ చేస్తున్నాం. ఆయుధం ఎందుకు ప్రత్యేకత? వాటి నుంచి మనకు ఆక్సిజన్ వస్తుంది, పర్యావరణం కాపాడబడుతుంది, పాలపిట్ట కనపడుతుంది. మరి పాలపిట్ట కనపడాలంటే మరి కనపడే సౌకర్యం మనం దానికి చేయాలి కదా. పాలపిట్ట ఏంటంటే శుభసూచకం, అది దాన్ని చూసినందువల్ల అదృష్టం వస్తుంది అనేది ఒక విశ్వాసం అన్నమాట. ఇది ఎక్కడ పురాణ కథల్లో లేదు. ఎలా వచ్చిందో ఆచారం అని చెప్పాను కదా, కొన్ని అలా ఆచరిస్తూ ఆచరిస్తూ వచ్చేసి నిలిచిపోతాయి మనకి. అలాంటి ఆచారమే ఇది, అలా నిలిచిపోయింది. కానీ నిజంగానే ఒకటి చూస్తే మనకి లక్ వస్తుందంటే ఎందుకు అనుకో. చాలామంది కొంతమంది ఏదైనా చెప్పంగానే my luck అని ఇలా పట్టుకోవటమో ఏవో ఇలా చేస్తూ ఉంటారు, గమనించారా? అది నమ్మకం అంతే ఇక్కడ కూడా. కానీ నమ్మకం మంచిదైనప్పుడు ఎందుకు తీసుకోకూడదు?
మంచిదైతే ఇంకా మనం తీసుకోవాలి.
అది నమ్మకం చెడు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో, కానీ నమ్మకం మంచిదైనప్పుడు, మనకు ఆనందాన్ని ఇచ్చేటప్పుడు, హాయిని ఇచ్చేటప్పుడు, మనకేదో భోగభాగ్యాలను ఇచ్చేటప్పుడు Why not, హ్యాపీగా స్వాగతించాలి. కాకపోతే ఈ పర్యావరణం బాగు చేయటానికి తప్పనిసరిగా ఈ ఇంత రేడియేషన్ రాకుండా, పిచ్చుకలు కూడా కనిపించట్లేదు ఇప్పుడు, ఇంత రేడియేషన్ రాకుండా కొంచెం ఈ సెల్ టవర్స్ తగ్గిస్తే, ఒకప్పుడు ఇంత లేవు కదా, ఈ మధ్య కమ్యూనికేషన్ పెరిగిపోయింది. కమ్యూనికేషన్ పెరిగిపోయిన కొద్దీ సెల్ టవర్స్ పెరిగిపోతున్నాయి. దానివల్ల ఆ రేడియేషన్కి కొన్ని పక్షులు బతుకుతున్నాయి, పావురాలు చాలా బతుకుతాయి, కొన్ని పక్షులు బతకవు. అంతరించిపోయే పక్షుల్లో అంటే ఆ రేడియేషన్ పడని పక్షుల్లో కాకి, పిచ్చుక, పాలపిట్ట ఉన్నాయి.
ఈ మూడు.
మరి పాలపిట్టను రక్షించుకోవాలంటే మనం దసరా నాడైనా పాలపిట్టను చూడాలంటే ఎక్కడో జూబ్లీ హిల్స్లో ఒక జంక్షన్లో పాలపిట్ట బొమ్మ పెట్టారు, అక్కడికి వెళ్ళి చూసుకోకుండా
అంటే ప్రత్యామ్నాయంగా పెడుతూ ఉన్నారు లైవ్గా.
అంతే. మరి ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళైనా కనీసం చూసుకోండి అని పెట్టారనమాట, అంతేను. ఇప్పుడు ఎంతమంది ఆ రోజు ఆ జంక్షన్కి వెళ్ళి చూసుకుంటారో నాకు తెలియదు. విజయదశమి నాడు పాలపిట్టను చూడటం, జమ్మి పూజ చేయటంతో పాటు ఆ రోజు అపరాహ్నం వేళ విజయ అనే ముహూర్తం ఉంటుంది. ముహూర్తాలను చెప్తాం కదా, ఒక్కో ముహూర్తానికి ఒక్కొక్క పేరు కూడా ఉంటుంది. ఆ రోజున ఉన్న ముహూర్తానికి విజయ దాని పేరు, అందుకే అది విజయదశమి ఆ రోజుకి. ఆ విజయ నాడు మనం జపం చేసుకున్నా ఏదన్నా పూజ చేసుకున్నా దానికి తప్పనిసరిగా దాంట్లో విజయం మనకు వస్తుంది, ఏ పని ప్రారంభించినా.
అందుకే విజయదశమి.
అందుకే విజయదశమి నాడు ఆయుధ పూజ చేస్తూ ఉంటారు, గమనించారా? ఎందుకంటే అది మనకి కలిసి వస్తుంది. విజయ ముహూర్తంలో చేస్తే అది చాలా ఫలిస్తుంది, అందరికీ విజయాన్ని చేకూరుస్తుంది. అందుకే ఆ దశమి పేరు విజయదశమి. అమ్మవారికి విజయం వచ్చిందనే కాదు, ఆ ముహూర్తంలో ఎవరేం చేసినా వాళ్ళకి విజయమే.
కలిసి వస్తుంది, ఇంకా విజయం సాధిస్తారు.
ఆ ముహూర్తంలో చేయాలి ఎవరైనా.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.